అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani.
ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నెలలో కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురువు, సొంత రాశిలో బుధ శుక్రులు బాగా అనుకూలంగా ఉన్నందువలన నెలంతా చాలా వరకు సంతోషంగా గడిచిపోతుంది. ఏ విషయంలోనైనా మీ మాట నెగ్గుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ముఖ్యంగా ఆదాయ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయానికి లోటుండని పరిస్థితి ఏర్పడుతుంది. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. విదేశాల నుంచి ఆశించిన విధంగా సమాచారాన్ని అందుకుంటారు. పెండింగ్ పనులు పూర్తయి ఊరట లభిస్తుంది. కుటుంబ సభ్యుల మీద ఖర్చులు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలను అందుకుంటారు. వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఉద్యోగంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. విద్యార్థులు కొద్దిగా శ్రమపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సజావుగా సాగిపోతాయి. ఎవరికి హామీలు ఉండకపోవటం చాలా మంచిది. మీ యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నా ఆ భగవంతుడి యొక్క కృప వలన మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. Thanks for watching.